నమస్కారం అండి అందరికీ. ఇది vadapalli పుణ్యక్షేత్రం. ఇక్కడ శ్రీ vadapalli venkateswara swamy కొలువై ఉన్నారు. ఇక్కడ ఎవరైనా ఏడు శనివారాలు వస్తే ఎవరు ఏం కోరుకున్నా తీరుతాయి. అలాగే నేను చిన్నప్పటి నుంచి వస్తున్నాను. నేను వచ్చినప్పటి నుంచి ఒక్కో మెట్టుగా ఫేమస్ అవుతూ వచ్చింది. అన్నీ మారుతూ మారుతూ వచ్చాయి. ఉండే కొద్ది భక్తులు కూడా ఎక్కువ అవుతున్నారు. ఇక్కడికి లక్షల్లో భక్తులు వస్తున్నారు. చాలా అంటే చాలా పుణ్యక్షేత్రం అండి. చాలా పుణ్యం కూడా కలుగుతుంది. మేము ఇక్కడ చాలా కోరికలు కోరుకున్నాం. అలాగే చాలా తీరుతూ వచ్చాయి. ఈ గుడి ఒక ఒక్కొక్క మెట్టుగా చాలా పెద్దదవుతూ వచ్చింది. స్వామివారు చాలా అనుగ్రహం కల్పిస్తున్నారు. అలాగే ఇక్కడ సొంతంగా సొంత ఇల్లు కట్టుకోవాలంటే ఇక్కడ ఏడు ఇటుకలు పేరిస్తే, ఒకదానిపైన ఒకటి పెట్టి ఏడు ఇటుకలు పెడితే, గోవిందనామాలు పెడితే వాళ్ళకి త్వరలో ఇల్లు కట్టుకోవడానికి అన్నీ సమకూరుతాయని నమ్ముతున్నారు. అలాగే మా వాళ్ళు కూడా చేస్తున్నారు అక్కడ.